అంత ఎడతాడు రేడు అనుకుంటారు. తప్పు అని చేస్తాను, డ్రోన్ తెస్తే బాగుండు మొత్తం అంతా. కా సముద్ర సముద్రాన్ని సగం ఆక్యుపై చేయించుకొని ఒక్కొక్కటి ఒక రిసార్ట్ కట్టుకుందాం. ఏటలు ఎలాగంటాను డ్రోన్ చేయాల్సింది. డ్రోన్ నాకేం చెప్పలేదు ఇలా జరుగుతుందని.
ఆ గట్టు వేసిన తర్వాత అదే గట్టు కంటిన్యూ చేస్తాను అనుకున్నాం మేడం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మౌనం పాటించండి.
ఇప్పుడు మధ్యలో ఈయన వచ్చి, ఈ వెంకటరావు గారు ఆయన వచ్చి ఆ గట్టు కాదు ఇదంతా స్థలం మొత్తం మాదే అనేసి ఆయన చేస్తున్నాడు మేడం. మేము ఆల్రెడీ ఆల్రెడీ మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చున్నాం మేడం. అయినా సరే కానీ ఈయన ఏమన్నాడంటే గట్టు ఉంది కదా, కాలం కొంచెం లోతు తవ్వి మీ బోట్లు వెళ్ళేటట్టు మార్గం చేస్తాను మేడం. మాకు ఇది కాదు కావాల్సింది, పాత గట్టు ఉంది కదా, ఆ పాత గట్టు తవ్వండి, ఆ రూట్లోనే బోట్లు వెళ్ళి మార్గం చేయండి. ఈ స్థలం అంతా అప్పుడు ఇది మొత్తం ఇసుక ఉంది మేడం, అక్కడ వాటర్ అక్కడ ఉండేది మేడం. అదే లెవెల్ మాకు కావాలని చెప్పాం మేడం. మమ్మల్ని కాదని ఇన్ని వేల గ్రామాలని ఇన్ని వేల బోట్లని కాదని ఆయన ఇదంతా పూర్తి చేసి ఇప్పుడు దాకా మా వాళ్ళు రెండు నెలల పాటు బ్యాన్ పీరియడ్ మేడం, రెండు నెలల పాటు ఆగాం. మా తినో తినకో పస్తులుండో ఏదో ఉన్నాం మేడం. నిన్న గత రెండు రోజులు బట్టి పదిహేను తారీఖు వెళ్ళాలి మేడం. ఇప్పుడు ప్రజెంట్ బోట్లు వేటకి వెళ్ళాలంటే మా జీవనోపాధి ఏంది మేడం? సముద్రమే కదా. ఆ సముద్రంకి వెళ్ళాలని కూడా లేకుండా కాల పూడ్చాడు మేడం. ఇప్పుడు మా పరిస్థితి ఏంది మేడం? ఈ రెండు నెలలు ఆగాము, ఇంకా కూడా ఆగితే మా పరిస్థితి ఏంది మేడం? ఎవరు పోషిస్తారు మమ్మల్ని? గవర్నమెంట్ పోషిస్తుందా లేదా వెంకటరావు పోషిస్తారు మమ్మల్ని? అది మాకు కావాలి మేడం. మా కాలువ యథావిధిగా ఫస్ట్ ఎట్లా ఉందో అదే అదే లోతు కావాలి, కాలువ కావాలి, అదే కావాలి. మా వాళ్ళు మత్స్యకారులు డిమాండ్ లోపలికి వేయాలి మేడం. మెయిన్ మా కాలువ మేడం, కాలువ యథావిధి ఎక్కడ ఉందో వాడికి వర్ధిల్లాలి మత్స్యకారుల ఐక్యత.
సార్ నువ్వు నువ్వు తీసుకో, కంటిన్యూ నువ్వురా చెప్పలేదు సార్. మాట్లాడద్దు. ఆ టేబుల్ ఉన్నాయి, అది not signature అవ్వలేదు, డిస్కషన్ మాత్రమే అవుతుంది. ఈ లోపే వాటా చట్టాన్ని మీరి వాటర్ కానించి తాటి చెట్లు అయితేనేమి ఇంకోటి ఇంకోటి అయితేనేమి తీసేయడం జరుగుతూ వచ్చింది. ఇక్కడ గత వారం క్రితమే ఇక్కడ ఉన్నటువంటి ఇసుక దెబ్బలు ఏమైతే ఉంటాయో ఆ ఇసుక దెబ్బల్ని మరి ఇక్కడ ఎవరైతే ఈ స్థలానికి నేను అధికారి అని చెప్తున్నారో వారు ట్రాక్టర్లు పెట్టి చదును చేయడం జరిగిందని చెప్తున్నారు. వాళ్ళకి ఏమేం జరిగినా ఇప్పుడు వాళ్ళ మనసులో ఉన్న ప్రశ్న ఏంటంటే, ఏది ఏమి జరుగుతున్నా మమ్మల్ని సముద్రంలోకి పంపించే మార్గం లేకుండా ఎలా సముద్రంలో పంపించే మార్గం ఉంటే నాకు తెలిసి ఇప్పుడు కూడా వాళ్ళు కొంత సడలింపు అవ్వచ్చేమో. ఏమంటారు? మీకు జీవన విధానానికి మీ బోట్లు సముద్రంలోకి వెళ్ళేదానికి అయితే మీకు ఇబ్బంది లేదు కదా? అదే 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 మీకు సముద్రంలోకి పడవలు పడవలు వెళ్తుంటే ఇబ్బంది.
సమస్యలు, జీతాలు మత్స్యకారుల సమస్యలు, వడ్డీలాని మత్స్యకారులు, తీరం మా హక్కు, సముద్రం మా జీవనం, సముద్రం మా జీవనం, సముద్రం మా జీవనం. వడ్డీలాని మత్స్యకారుల ఐక్యత, వడ్డీలాని మత్స్యకారుల ఐక్యత.
సోదరులారా,
ఇప్పుడు ఒకటి వెళ్తే ఒకటి వెళ్ళలేదు. దట్టు ఒకటి రాళ్ళు అన్నవి ఆ బోటు తగలటం, ఈ మధ్యలో మధ్య కాలంలో ఇరిగిపోవటం అట్లా జరుగుతుంది. నాకే త్రీ ఇయర్స్ బ్యాక్ వీడియోస్ ఉన్నాయి ఈ తోట మీద వెళ్ళినట్టు. అప్పుడు ఇది కట్టారు, ఇది కట్టి దానికి ఆనుకోని ఉంది గట్టు, అంటే ఇదంతా వాటర్. ఒక పడవ ఇలా వెళ్ళి అట్లా రౌండ్ యూ షేప్ లో తిరిగేది. సో ఇప్పుడు ఏముంది, జస్ట్ ఒక టెన్ ఫీట్, ఈ టెన్ ఫీట్లో ఒక బోట్ వెళ్ళదు. అసలు తీరానికి ఒక మూడు వందల మీటర్ ఉండాలన్న అనే ఒక నినాదం అనేది ఇప్పుడు ఎందుకు ఇంత దగ్గరలోకి అయింది? అసలు ఎవరు వీళ్ళు? వీళ్ళకి ఇక్కడ సునామీ వస్తే వీళ్ళని బతుకుతారా? దేవుళ్ళు వీళ్ళు ఏమన్నా లేదు కదా, వాళ్ళు చచ్చిపోతారు కదా. అప్పుడు వాళ్ళు ఎందుకు ఇక్కడ దగ్గరలో ఉన్నారు? ఇదంతా క్లోజ్ చేసి ఎందుకు రిసార్ట్స్ కట్టాలి, లేదా ఎందుకు డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నారు? గవర్నమెంట్ దీనికి హక్కు ఇచ్చిందా లేకపోతే ఏంటి మేడం? నా సముద్రం నాకు కొన్నారా? రేపటి రోజు సముద్రంలో కానీ రోడ్డుగా వేసుకున్న వాళ్ళు ఏమన్నా జీవిస్తారా?
మెయిన్ కారణం ఇది మేడం. వాస్తవంగా.
అది మేడం కాలువ.
సార్ మొత్తం మాకు చాలా ఇబ్బంది సార్. దీనివల్ల మాకు చాలా బోట్లు పక్కడిపోయి డ్యామేజ్ అయిపోయి మేము ఏటకి వెళ్ళినందుకు కుదరదు సార్. చాలా ఇబ్బంది పడతాం దీనివల్ల. మాకు ఏదో న్యాయం చేయండి సార్. ఎన్నో చుట్టూ ఎమ్మెల్యే గారికి వెళ్ళాము, చేసాము, ప్రయోజనం లేదు సార్.
అధికారులు వస్తున్నారు. అధికారులు
అన్ని ఇబ్బంది పడుతున్నాం. పది తుఫాన్కి ఏం చేయాలో డైలీ వెళ్ళిపోతుంది సముద్రం. వెళ్ళిపోయి బోట్లు ఇలా ఇలా కొట్టేసిపోయి పగిలిపోతున్నాయి సార్. పగిలిపోయి చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
నేను ముందు ఈ ఈ రాళ్ళు మొత్తం ఎత్తైపోయాల, లేకపోతే బోట్లు పగిలిపోయి ఇప్పుడు నాలుగైదు బోట్లు పగిలిపోయినాయి.
ఇది మాత్రం తీసేసి మాకు అటు ఇయ్యాలి సార్. అటు
మూడు లక్షలు నాలుగు లక్షలు అది బోట్లు చేయాలంటే రావటం, ఈ రాళ్ళ మీద పడతాం, పగిలిపోవటం. ఆ బుర్ర వెంకట్రావానికి ఎన్నిసార్లు మూడు సార్లు చెప్పాం, తీపిస్తా అన్నారు, తీపిలా.
చాలా ఇబ్బంది వచ్చేస్తుంది సార్.
ఇంకా జరుపుడు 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 వస్తూనే ఉన్నాడు.
ఈ నైట్ నైట్గా వేసేస్తున్నాడు మొత్తం.
విజయలక్ష్మీపురం ఈపురుపాలెం స్ట్రైట్ గేట్ కాలువ పూర్తి బుర్ర వెంకటరావు గారు పూర్తి చేస్తున్నారని అర్జీ పెట్టాం కదా సార్. కాలువ పూర్తి చేస్తున్నారండి ఇక్కడ. ఇప్పుడు దానాపేట ఇటు విజయలక్ష్మీపురం మధ్యలో కాలువ ఈపురుపాలెం స్ట్రైట్ గేట్ కాలువ ఉందండి ఇక్కడ. దా సముద్రంలో కలిసేది, దాన్ని పూర్తి చేస్తున్నారని చెప్పి మేము ఇటీవల ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల కింద మీకు అర్జీ ఇచ్చాం కదా సార్. అది ఇవాళ వచ్చేసరికి నైట్ నైట్ పెట్టి రెండు జేసీబీలు ఆ నాలుగు ట్రాక్టర్లు పెట్టి పెద్ద పెద్ద కొండరాలు తీసుకొచ్చి ఉండా కాలువ కూడా అంతకుముందు ఒక ముప్పై మీటర్లకు ఉండేదండి. ఆ ముప్పై మీటర్లు కూడా మొత్తం పూర్తి చేశాడండి. ఆర్డీఓ గారు వచ్చారండి. మేము ఉదయం ఏడు గంటలకి ఐదు గ్రామాల వాళ్ళమే ఐదు గ్రామాలమే ఐదు గ్రామాలమే ఉదయం ఏడు గంటల నుంచి ఇక్కడే పడికాపులు కాస్తుంటే ఆర్డీఓ గారు వచ్చి ఆ ఇక్కడ మా దగ్గరకే పరామర్శించకుండా వెళ్ళి బుర్ర తర్వాత తర్వాత విజయలక్ష్మీపురం ఈపురుపాలెం స్ట్రైట్ గేట్ కాలువ పూర్తి బుర్ర వెంకటరావు గారు పూర్తి చేస్తున్నారని అర్జీ పెట్టాం కదా సార్.
ఎంఏ
కాలువ పూర్తి చేస్తున్నారండి ఇక్కడ. ఇప్పుడు దానాపేట ఇటు విజయలక్ష్మీపురం మధ్యలో కాలువ ఈపురుపాలెం స్ట్రైట్ గేట్ కాలువ ఉందండి ఇక్కడ. దా సముద్రంలో కలిసేది, దాన్ని పూర్తి చేస్తున్నారని చెప్పి మేము ఇటీవల ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల కింద మీకు అర్జీ ఇచ్చాం కదా సార్. అది ఇవాళ వచ్చేసరికి నైట్ నైట్ పెట్టి రెండు జేసీబీలు ఆ నాలుగు ట్రాక్టర్లు పెట్టి పెద్ద పెద్ద కొండరాలు తీసుకొచ్చి ఉండా కాలువ కూడా అంతకుముందు ఒక ముప్పై మీటర్లకు ఉండేదండి. ఆ ముప్పై మీటర్లు కూడా మొత్తం పూర్తి చేశాడండి. ఆర్డీఓ గారు వచ్చారండి. మేము ఉదయం ఏడు గంటలకి ఐదు గ్రామాల వాళ్ళమే ఐదు గ్రామాలమే ఐదు గ్రామాలమే ఉదయం ఏడు గంటల నుంచి ఇక్కడే పడికాపులు కాస్తుంటే ఆర్డీఓ గారు వచ్చి ఆ ఇక్కడ మా దగ్గరకే పరామర్శించకుండా వెళ్ళి బుర్ర తర్వాత తర్వాత నరేంద్ర వర్మ గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు.
ఎంఏ.
ఇద్దరు వచ్చి ఆర్డీఓ కానీ ఎమ్మెల్యే గారు కానీ మా దగ్గరకు రాకుండా ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి బుర్ర వెంకటరావు గారి దగ్గర ఏసీ రూమ్లో కూర్చొని ఉన్నారండి. ఇక్కడ ఐదు గ్రామాలు ఇక్కడ అగ్గిన ఉదయం నుంచి తిండి లేదు నీళ్ళు లేదు, మేము బాధపడుతుంటే వెళ్ళి అక్కడ ఏసీ రూమ్లో కూర్చొని ఉన్నారు వాళ్ళు.
లేరు సార్. అసలు మా దగ్గరకి మా దగ్గరకు ఒక్కళ్ళైనా ఒకళ్ళు వచ్చి అసలు ఏంది మీ బాధ ఏందని అడిగిన వాళ్ళు లేరండి. సరే సార్,
ఏమన్నాడు? ఆర్డీఓ వచ్చినట్టున్నాడా?
వాళ్ళు వచ్చారు కదా, మీ సమస్య మీద వచ్చింది.
వచ్చారు కదా.
నా పేరు కొండయ్యండి. ముందు మా పొగురు ఎలా ఉండేదంటే ఇలాగా నేరుగా ఇలా ఉండేదండి. తూర్పు పట్టుంటే మాకు అనుకూలంగా అప్పుడు కాలువ మాకు అనుకూలంగా ఉండేది. బోట్లు వేటకి వెళ్ళటానికి కానీ రావటానికి కానీ చాలా అనుకూలంగా ఉండేది. ఈయన మధ్యలో వచ్చి రాత్రి రాత్రులు రాళ్ళు తీసుకొచ్చి కాలువకి వేసి రావడం, ఏటకెళ్ళే బోట్లు రావడం, తన మీద రావడం, పగిలిపోవటం, పది లక్షలు పదిహేను లక్షల రూపాయలు ఏలవిచ్చేసిన బోట్లు ఉన్నాయి, పగిలిపోతున్నాయి. గోలు మన తల్లి పిల్లలు ఏడుతున్నారు. ఇక్కడ చూస్తే వీళ్ళు చూస్తే అడుగుతుంటే ఒక యాభై మీటర్లు జరుపుతున్నారే కానీ అటు మాకు అనుకూలంగా అటు మళ్ళింపు చేయట్లేదు కాలువని. మీరందరూ కలిసి మా భవిష్యత్తు కోసం టూరిస్టులు వస్తున్నారు ఎక్కడి నుంచో, వాళ్ళు ఫోటోలు తీసుకోవడానికి, వాళ్ళకి అనుకూలంగా ఉండటానికి, బీచ్ అనుకూలంగా ఉండటానికే, వాళ్ళు బీచ్ అనుకూలంగా ఉండటానికే వాళ్ళు ఇన్ని రకాలుగా మాకు మమ్మల్ని ఇబ్బంది పెట్టి మమ్మల్ని మానసికంగా ఎలా ఉందంటే అవసరమైతే పోలీసులు పంపిస్తున్నారు. ఎవరు వచ్చి మాట్లాడితే ఇక్కడ ఏదైనా అడిగితే పోలీసులు పంపించడం, దౌర్జన్యం చేయటం, కేసులు పెట్టడం, భయపెడుతున్నారే కానీ మాకు అనుకూలంగా న్యాయంగా చేసేవాళ్ళు లేరు. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాం, ఎమ్మెల్యే కూడా మాకు చేసే అవకాశం లేదన్నాడు, న్యాయం చేయలేదు. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాం, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినా వాళ్ళు కూడా వస్తానన్నారు కానీ రావట్లేదు. మాకు ఏదంటే కానీ న్యాయం చేసినట్టుగా చేస్తే మాకు మత్స్యకారులకి చాలా ఇబ్బందిగా ఉందండి.
ఇప్పుడు ఇది ఏ ఏ ఏ ఊర్లకి ఇది ఇబ్బంది?
మొగల పౌరులోకి వెళ్తే ఇది అక్కడ చూస్తే వాటరేవు, వాటర్ పక్కన ఇంకో గ్రామం దానాపేట ఉంది, కృపానగరం ఉంది, విజయలక్ష్మీపురం, రామచంద్రపురం, ఐదు గ్రామాలలో బ్రతకాలండి. ఇది ఐదు గ్రామాలలో బ్రతకడానికి వాళ్ళు జీవనాహారం తీసేస్తున్నారు కాబట్టి మీరు మాకు న్యాయం చేస్తారని మేము మా బాధ మీద చెప్పుకుంటున్నాం.